Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అమ్మ. నేను తీసేది నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మాత్రం ఇవాళ ఏంటమ్మా నీ బాధ అనుకుంటారేమో. ఈరోజు ద్రాక్ష చెట్టు తీసేస్తున్నానమ్మ మొత్తానికి. ఎవరైనా కూడా పండిన జాంకాయలు బాగా ఏదన్నా కొట్టిన అంటే చిలక కొట్టిన అని చెప్పి తింటాం, అసలు మర్చిపోయి కూడా తినొద్దమ్మా. హైదరాబాద్లో అయితే మొత్తానికి మా ఏరియాలో తన్ని ఏరియాలో నేను గబ్బిలాలు మాత్రం నైట్ తెగ తిరుగుతాయి, మొత్తం తింటుంది. నాకు ఈ ద్రాక్ష కూడా గబ్బిలాలు ఎక్కువ వస్తున్నాయి, రాకూడదు అంటున్నారు, అందుకని చెప్పి నేను తీసేయాలనుకుంటున్నాను. మా పక్కన కూడా జామ చెట్లు చాలా ఉన్నాయి, కనిపిస్తున్నాయి. అది అక్కడ కూడా జామ చెట్లు అటు అటు ఎందుకు ఇక్కడే కానీ నువ్వు తీస్తుంటే కనిపిస్తున్నాయి చూడు జామ చెట్లు అక్కడికి వస్తాయి. ఇంక నైట్ ఒకటి కాదండి, ఇంక మంచు పడేటప్పుడు మరి ఎక్కువ వస్తున్నాయి. నేను ఒట్టిగా కాయలు ఉన్నప్పుడు చూపిస్తున్నా కానీ తర్వాత కొయ్యటం ఒక్కసారి చూపిస్తే చూపించలేకపోతున్నాను. ఆ గబ్బిలాలు వస్తాయి, కోసామనుకో అది తిన్నామంటే ఇంకో రోగాలు వస్తాయి, అసలు తెలియదు కదా భయం. అందుకని నేను మొత్తానికి తీసేస్తాను. తీసేది కూడా నేను నీట్గా తీపిస్తాను, చూపిస్తాను మీకు వీడియో తీసి. ఇప్పుడు పైకి వస్తే ఈ రెండు రోజులు గాలి వర్షం బాగా పడుతుంది కదా, గాలి చూడండి చెట్లు ఎట్లా అయిపోయినాయి అది కూడా చూపిస్తాను మీకు. అది కోసుకుంటే ఇక్కడికి వచ్చే కదా మీకు చెప్దాము అని. ఎవరికన్నా కానీ ఇక్కడ మా కాలనీలో ఉన్న వాళ్ళు అడిగితే అది కావాలంటే ఆ చెట్టు పీకేసి మొదటి కాడికంటే ఇది 2 ఫ్లోర్లు పైన పెరిగింది అనమాట. ద్రాక్ష చెట్టు 2 ఫ్లోర్లు పైన వచ్చింది. నేను పీక్ కావాలంటే ఇస్తానండి, ఎందుకంటే మా వారు వద్దు గబ్బిలాలు వస్తున్నాయి అంటే అదొక నెగిటివ్ ఎనర్జీ అంటారు, ఇంటికి కూడా వద్దు తీసేసేయి అంటున్నారు. అందుకు చెప్పిన మాట వినాలి కదా. ఒకసారి రా ఈ చెట్లు చూద్దాం. ఉదయాన్నే అసలు పూలు కోసుకుందాము, అసలు ఒకసారి చూసిపోదామని వచ్చాను. అసలు గాలికైతే ఆ మనో చెట్టు పీట మీద నింది కుండి అది కింద పడింది. అది కనిపిస్తుంది ట్యాంక్ పక్కన టబ్ మనో చెట్టుది, ఆ టబ్ నుంచి కింద పడింది. అంటే పెద్ద హైట్ పెట్టలేదు కాబట్టి హైట్ చెట్టుని ఎక్కువ పెద్దగా పెట్టలేదు, చిన్న దాంట్లో పెట్టారు కాబట్టి అది ఎట్లా పడిపోయింది. అంటే ఇట్లాంటి కుండీలు మేము టప్పున పడితే ఏమొచ్చింది మన సౌండ్. అందుకని ఇప్పుడు బెండకాయలు ఎన్ని కోద్దాం, బెండ చెట్లు అన్నీ ఒరిగిపోయినాయండి. ఎన్నిటికైనా కర్రలు కడతాము అలా చూద్దాం కోసుకుందాం. అదేదో ఒక పక్షిలాగా చిన్నదండి ఉంది కాలకడ, అది ఎట్లా పొడుచుకొని తింటుందో ఫోన్లో అయితే కనిపించలేదు కానీ రియల్గా అయితే దాని రెక్కలు అప్పుడు ఊడిపడుతుంది. దాని కాలకాడ ఏముందో ఏమో తెలీదు. ఇక్కడికి వచ్చినప్పుడు తీయలేకపోయాము. అలా మన చెట్లు చూడు అసలు ఎట్లా ఒరిగిపోయినాయి కదా, అంతటా పడిపోయినాయి. ఇది ఏమంటారు, కిడ్నీలు రాళ్ళు ఉంటే పోతాయి అంటారు, దాన్ని ఏమంటారు, కొండపిండి ఆకు అంటుందండి. అప్పుడు ఒక చెట్టు వస్తే మొత్తం సీడ్స్ నేను రాలిపోయాను కొయ్యకుండా, మొత్తంలో మొలిసింది. ఈ బెండకాయలు కోసుకెళ్దాము. చెట్టుకు ఒకటి ఉన్నాయి కానీ మళ్ళీ వర్షాలు అయిపోయినాక లేస్తాయి అనుకుని లేతగా ఉన్నాయమ్మా. అదిగో అంటే ఇంత పెద్దగా ఉన్నాయి కదా, ముదిరిపోయినాయి ఏమో కోసి చూపిస్తున్నాము అనుకుంటారేమో అని చూపిస్తున్నాను. అక్కడ ఉన్నాయి, ఇక్కడ కొన్నాను నా చెయ్యి కదా. 3 రోజులు అయింది కదా తీసి, 3 రోజులకి అన్నీ వచ్చినాయేమో.
చల్లగా ఉందండి ఉదయాన్నే. వాకింగ్ వెళ్దామంటే వర్షం వస్తుంది అన్నట్టు ఈ చెట్లలోకి వచ్చాము. ఎంత చల్లగా ఉందో. అలానే అడుగు చూద్దాం. ఇది పసుపులో రెండు చెట్లు ఉంటే రెండు ఉన్నాయి, రెండు కోసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ రేపు వస్తానో రాదు. ఈ రోజంతా కింద పనే ఉంది కదా ఫుల్. అలానే చిన్న వంకాయలు కొన్ని కోస్తాను. వచ్చినప్పుడు ఉన్నాయి అంటే కోసుకోవడం, లేదంటే పండిపోతాయి. ఎక్కడ కనపడితే అక్కడ కొయ్యటమే. ఇదిగో ఇట్లా. ఎందుకంటే ఏదో తర్వాత చూడాలి, ఇట్లా వీడియో చూపించాలంటే ఇక కనిపించదు. ఇక్కడ ఉంది చూడు, పెద్దగా రెండు ఉన్నాయి. ఇదిగో. ఇంక ఇట్లా వచ్చి అంటే మళ్ళీ పండిపోతాయి. అందుకని ఇట్లున్నప్పుడు కోసేసుకోవాలి. కనపడి కనపడి కోసుకుంటున్నాను, ఎందుకంటే దీనికి కనిపించవు. నాకు తెలిసి వీడియో మనకి ఏదో ఎత్తుక్కుంటే ఎక్కడ ఇది ఇదిగో ఇలా కోసుకోవటమే. అలానే ఏది?
ఇది రాదా?
కోసి. ఎందుకంటే ఇంట్లో ఉన్నాయి, ఇది తీసుకెళ్ళి ఇప్పుడు కూర చేసేద్దాము. అది అక్కడ కూడా ఉన్నాయి, ఆ తట్టు ఉంది నాన్న. ఎక్కడ కనిపిస్తే అక్కడ కోసుకోవడం అండి. ఇదేదో ఎత్తకడం అయితే కాదు. అది ఆ చెట్టుని చూడు, ఇది ఇదిగో ఏది ఇక్కడ చూస్తాను ఒకటి, ఇది ఇక్కడ ఇక్కడ ఇదిగో ఎలా నేను చదువుతున్నా కదా, కనిపించు అంత తొందరగా కనపడితే కోసుకోవటమేను. తర్వాత ఒక కుండీలు పడిపోయినాయి, నేను అది తర్వాత కోస్తా. ఇక్కడ చూడు, అది చూడండి ఎట్లా పడిపోయినాయి గాలికి ఆ చెట్టు దాని మీద పీట మించి ఎలా పడిపోయిందో. అంటే హైట్లో కొన్ని కుండీలు ఏంటంటే నేను హైట్లో పెట్టలేదు ఎక్కువ, ఇట్లాంటి పీటల మీద పెట్టే కదా. పగిలిపోయిందా? అదిగో చూడు ఎట్లా పగిలిపోయిందా. అయితే చదువుతున్నా కదా, ఇప్పుడు లేపితే కదా కానొచ్చేది దాని పరిస్థితి ఎట్టుందో అని. ఈ మరి హైట్ బరువు భలే ఉందండి, ఇన్ని కూడా పగిలిపోయింది, దీనికి మళ్ళీ మార్చాలి. ఇదిగో ఇది చూడు ఎలా చూపించు, ఎలా పగిలిపోయింది చూడు. ఈ కుండీలు తెచ్చి నేను 11 సంవత్సరాలు, అప్పుడు ఎంత 40 రూపాయలుగా ఇచ్చారు ఇది. ఇప్పుడు రావు, అప్పుడు తక్కువ.
తక్కువ.
అంటే అప్పట్లో ఇంతమంది పెట్టేటోళ్ళు కాదేమో అనుకుంటా నేనైతే. ఇగో ఇలా ఉందండి మా గార్డెన్ పరిస్థితి అయితేనా. ఇంకా ఏమన్నా ఉన్నాయో కోద్దాం. నాలుగు దొండకాయలు ఉన్నాయి కోసేసుకొని ఈ వర్షాలు పోయినాక నేను ఏదో మార్చాలండి. నేను అసలు పువ్వులు కోసుకొని పోదామని వచ్చాను. పువ్వులు కోసుకొని అసలు ఎలా ఉంది చూద్దామని వచ్చాను. ఇది రాలిపోయింది, గాలి గిట్టుంది. ఇవి కూడా కోసేస్తున్నాను. ఎన్ని కోస, ఎంత గాలి కొడుతుందంటే అంత గాలి కొడుతుందండి వర్షం. కోద్దాం అనుకోను అసలు మొత్తం. అయ్యో రాలిపోయింది చూడు ఎట్లా పోయింది, ఇవన్నీ ఖరాబ్ అయిపోయినాయి. అంటే బాగా ఫుల్ ఉన్నాయి కదా ఈ చెట్టును, అంత పడిపోయి నాకు కనిపిస్తుంది. ఇంకా ఉన్నాయా? కనిపిస్తున్నాయా? అక్కడ కూడా ఇంకా కొన్ని టమాటాలు ఉన్నాయి, అవి కూడా కోద్దాం.
ఇదిగోండి చూడండి, ఒట్టిగా చూడనీకి వచ్చిన ఇన్ని వంకాయలు దొరికినాయి, ఇన్ని బెండకాయలు, టమాటాలు. ఈ వర్షానికండి నిన్న సండే ఏం పోతారు అసలు మార్కెట్కి, అంత గాలి అయినా పెట్టుంటారో లేదో నాకు తెలియదు మార్కెట్. ఇది కూడా కోసేస్తాం, ఎందుకంటే రాలిపోతాయి గాలికి. ఈ రోజు రేపు కూడా ఉందంట వర్షం ఫుల్. ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి, కూడా కోద్దాం. ఏడు కూడా ఒక మూడు టమాటాలు ఉన్నాయండి, ఇవి కూడా కోసేసుకుంటున్నాను. అక్కడ ఒకటి ఉంది, అది కూడా కోస్తాను. అంటే కోసినాక చూపిస్తాను. అక్కడ ఉంది ఒకటి, అది కూడా కోసేస్తాను. టమాటాలే కనపడకుండా కిలో వచ్చినాయండి. ఎందుకంటే రాలిపోతే ఇంకో అసలు ఇన్ని ఉన్నాయి అని అనుకోకుండానే వచ్చాను. ఆ వంకాయలు అదే చెట్లు చూద్దామని వచ్చి నేను ఇవి కోస్తున్నాను. అలానే కొన్ని పూలు ఉన్నాయి కోసుకుంటా, పూజకి పూలు, ఈ బుట్టలో పూలు కోసుకుంటా కొన్ని. ఇది ఇప్పుడు ఇట్లా ఉంది కదా మొగ్గ ఇచ్చుకుంటుందమ్మా అసలు. ఎంతంటే ఉదయాన్నే కాబట్టి ఇప్పుడు 6:30 కూడా అయింది టైము. 6:30 టైం చూడు ఒకసారి, నీకే అర్థమైంది నాన్న అని కాదు.
కనపడదు.
కనపడదా? వాహనం అందరూ ఒక్కరు వాకింగ్కి వెళ్ళారు ఆంటీ వాళ్ళు. ఇదిగోండి మందార పూలు చూడండి. ఇక ఎట్ట పూజ చేయాలి, వర్షం వచ్చిందనే పోలేదు మేము. ఇచ్చుకుంటాయండి ఇంకొద్దిసేపటికి, ఇంత చల్లగా ఉండేటప్పటికి వాతావరణం అది ఇచ్చుకుంటుందో లేదో చూద్దాం, తర్వాత ఉంటే ఉంటుంది. సాయంత్రం ఇన్ని మూడు వచ్చింది. అదే మనకు పూలు ఉండబట్టే కదా ఇలా వచ్చి కోసుకుంటున్నాము. ప్రతి వాళ్ళు పెట్టుకున్నాము. ఇవి ఇట్లా వర్షాలు అప్పుడు గబుకుని ఎక్కడి నుంచి పోదాము, ఎక్కడుంటే ఈ పూలు కోసుకొచ్చుకోవాలన్నా కూడా కొనుక్కోవాలన్నా కూడా మార్కెట్లో దొరకవు. ఇక్కడ ఉందా? కొన్ని ఉన్నాయి. చిన్న హార్వెస్ట్, చిన్న వీడియో కూడా అంతే. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ఇదిగోండి ఇవే కోసం. తమ్మకాయలు ఏం లేవు.
తెల్ల పువ్వు.
ఎక్కడ తెల్ల పూలు? ఆ సొరకాయ పిందెలు చూడండి ఎలా రాలిపోయినాయో. ఇది తిరుగుతుంటే కనిపిస్తుంది, చిన్న గాలికి అలా రాలిపోయింది మొత్తానికి అసలు. అలానే తెల్ల పూలు ఉన్నాయి కోసుకొచ్చుకుని. అయ్యో చూడండి చల్లదానికి అవి ఇంకా ఇచ్చుకోలేదండి, లేదంటే ఈ పాటికి ఇచ్చుకో ఉండాలి. అవి నేను సాయంత్రం కోసుకుంటాను, అందుకే ఇప్పుడు కొయ్యటం లేదు. నాకు ఇవి సరిపోతాయి కాబట్టి కింద కొన్ని మందారాలు ఉన్నాయి, అవి ఇవి సరిపోతాయి. అందుకే ఈ పువ్వు చూడు మళ్ళీ, ఇది చూడు చూడు. పొట్లకాయలు అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు మళ్ళీ వేస్తుందండి ఫ్లవర్స్. ఒక్కటి వదిలేను పొట్లకాయ అయితే, ఒక కాయ కోసుకోకుండా అలా సీడ్ కని వదిలేసానండి. ఎందుకంటే కింద నేలలో వదిలినా కూడా మళ్ళీ వస్తాయి, కానీ మన కుండీలో పెట్టిన చెట్లు ఒక కాయ వదిలేసాము సీడ్స్ కంటే ఇంక తొందరగా కాయదు, ఆ బలం అనేది దానికే సరిపోద్ది. అందుకు మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానమ్మా. ఇది చాలా చిన్న వీడియో. బాయ్ అమ్మా.